దేవుని దూషించుటకును ఆయన నామమును ఆయన గుడారమును పరలోక నివాసులను దూషించుటకును అది నోరు తెరిచెను. నోరు ఇవ్వబడింది కదా అని చెప్పి ఈ నోటిని ఇష్టానుసారంగా వాడవద్దు అని ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఈ ఘట సర్పానికి, ఈ క్రూర మృగానికి నోరు ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా ఈ నోటిని వాడుతూ ఉన్నారు. దయచేసి మనం హెచ్చరించబడుతున్నాం. మన మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మాటలు చూచి మాట్లాడాలి. దయచేసి నేను మనవి చేస్తున్నాను పిల్లరా, దేవునికి వాక్యం సెలవిస్తుంది, వినుటకు వేగిరపడాలి, మాట్లాడడానికి నిదానించాలి. నిదానించకుండా మాట్లాడడానికి వీల్లే. ఇంకా ఈ యొక్క సముద్రంలో చూసిన క్రూర మృగానికి ఉన్న లక్షణాలు ఏమిటి అనగా, పరిశుద్ధులతో యుద్ధము చేయను, వారిని జయింపను, దానికి అధికారం ఇవ్వబడెను. చివరి దినాల్లో దేవుని కొరకు జీవించే వారితో యుద్ధం చేస్తాడు ఈ యొక్క క్రూర మృగం అనగా క్రీస్తు విరోధి. అయినప్పటికీ కూడా వారు ప్రభు కొరకు జీవిస్తారు. ఇద్దరు సాక్షులను జయించాలని, ఇద్దరు సాక్షులను దేవునికి దూరం చేయాలని ఎంతో ప్రయత్నం చేశాడు ఈ సాతానుడు. ప్రియులరా, చివరికి ఇద్దరు సాక్షులను చంపివేశాడు. ఈ దినాల్లో కూడా ప్రభువు కొరకు యథార్థంగా జీవించాలి అని అంటే ఎన్నో కష్టాలు నష్టాలు పడవలసి వస్తుంది. రాజీ పడితే చాలు లోకంలో చలామణి కావచ్చు, ఇష్టానుసారంగా జీవిస్తే చాలు మనం మన యొక్క జీవితాల్లో కనుక బాగుగా జీవించవచ్చు. ప్రభువు కొరకు జీవిస్తున్నాను ఇన్ని కష్టాలా, ప్రభువు కొరకు జీవిస్తున్నాను ఈ అనారోగ్యమా, ప్రభువు కొరకు జీవిస్తున్నాను దీనిని అనుభవించాలా అనే భక్తులను ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. అవును ప్రియులరా, ఈ శ్రమ కొద్ది కాలమే. అమ్మా బాబు, ఈ శ్రమ కొద్ది కాలమే. నిత్య మహిమకు నువ్వు ఎదురు చూస్తున్నావు, నిత్య మహిమలో నువ్వు పాలు పంపులు పొందబోతున్నావని ఎరిగి ఈ శ్రమల గుండా వెళ్ళడానికి నువ్వు తీర్మానం చేసుకోవాలి. ఎంతకాలం ఈ అప్పుల బాధలు, ఎంతకాలం ఈ అనారోగ్యం, ఎంతకాలం ఈ శ్రమలు అని నిస్పృహ నిరాశలో కృంగిపోయిన వారిని అడుగుతున్నా అండి. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లెమ్మ, శ్రమల గుండా వెళుతున్నావా? అనారోగ్యం గుండా వెళుతున్నావా? తట్టుకోలేని పరిస్థితుల గుండా నువ్వు వెళుతున్నావా? దయచేసి నువ్వు బాధపడవద్దు. ఆ ప్రభు వారి భూలోకంలో అనేక శ్రమలు పొందారు. ఆయన మనకు మాదిరి చూపించారు. ఆయన చూపించిన అడుగు జాడల యందు మనం నడుస్తూ ఆ ప్రభు యొక్క సన్నిధానంలోనికి సిద్ధపడాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
నీ జీవితంలో దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడు.
तुम्हारे जीवन में परमेश्वर आपको कितना प्रेम करता है।
దేవుడు ఆదాంని ఎంతగా ప్రేమించాడు.
परमेश्वर ने आदाम से कितना प्रेम किया।
దేవుడు ఆదాం చుట్టూన్న వాతావరణం ఎంత గొప్ప వాతావరణం ఇచ్చాడు.
परमेश्वर ने आदाम के चारों ओर कितना अच्छा निसर्ग दिया।
ఏ పాపం లేదు, ఏ టెన్షన్ లేదు, ఏ ఉద్యోగ టెన్షన్ లేదు, ఏ ఆర్థిక ఇబ్బందుల టెన్షన్ లేదు, అక్కడ ఏ ప్రాబ్లం లేదు.
कोई पाप नहीं, कोई चिंता नहीं, कोई काम का टेंशन नहीं, कोई पैसे का किरकिर नहीं, कुछ भी नहीं।
ఆయన చేయవలసిన పని,
उसका एक ही काम क्या था?
మధ్యలో ఉన్న చెట్టు
बीच में जो रखा वृक्ष उसका फल ना खाए।
ఆ పండు తినకూడదు. ఆయన చెయ్యకూడని పని అదొక్కటే.
उसको नहीं करने वाला काम वो एक ही था, बाकी सब कर सकता है, सब कर सकता है, लेकिन वो वो भी नहीं कर पाया।
మిగతావన్నీ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు, కానీ అది కూడా చేయలేకపోయాడు. ఈరోజు దేవుడు నీ నా జీవితాల్లో ఒకే పని చేయమంటున్నాడు దేవుడు.
आज परमेश्वर ये हमारे जीवनों में एक ही काम करने को बोलता है, पाप का द्वेष कर, परमेश्वर से प्रेम कर।
పాపాన్ని ద్వేషించు, దేవుణ్ణి ప్రేమించు. పాపాన్ని ద్వేషించు, దేవుణ్ణి ప్రేమించు.
पाप से घृणा कर, परमेश्वर से प्रेम कर।
అంటే మనం ఏం చేస్తున్నాం?
हम क्या करते?
దేవుణ్ణి ద్వేషిస్తున్నాం, దేవుడిపై నిందలేస్తున్నాం,
परमेश्वर से आ, परमेश्वर को घृणा करते हैं, परमेश्वर पर दोष लगाते हैं, पाप से प्रेम करते हैं।
పాపాన్ని ప్రేమిస్తున్నాం. ఈరోజు దేవుడు నీతో నాతో అడిగితే ప్రశ్న,
आज परमेश्वर अगर आपसे मुझसे अगर ये सवाल पूछे, तू कहां है,
నువ్వు ఎక్కడున్నావు అని అంటే నీ దగ్గర ఉన్న జవాబు ఏంటి?
तुम्हारे पास क्या जवाब है?
ఇప్పుడు మమ్మీ డాడీ అడగొచ్చు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే నువ్వు చర్చి నుంచి వస్తున్నావు అనొచ్చు.
मां बाप पूछ सकते, तू कहां से आ रहा है? आप बोल रहे हैं हमें चर्च से आ रहा हूं।
నిన్ను అడగొచ్చు, నువ్వు అబద్ధం ఆడొచ్చు.
आपसे पूछा जाएगा, आप झूठ बोलोगे,
నువ్వు చర్చికి లాస్ట్లో వచ్చి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళినాక ఊరంతా తిరిగి లాస్ట్ ఐదు నిమిషాల దగ్గర చర్చికి వచ్చి ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే నేను చర్చి నుంచి వస్తున్నాను అబద్ధం ఆడొచ్చు.
आप झूठ बोल सकते हो, गांव पूरा घूम कर लास्ट में पांच मिनट चर्च में आकर घर जाने के बाद मां पूछे कि कहां से आया? मैं चर्च से आया।
కానీ దేవుడు చూస్తున్నాడు.
लेकिन परमेश्वर देखता है।
దేవుడు ఆదాంని చూస్తున్నాడు.
परमेश्वर ने आदाम को देखा, परमेश्वर ने आदाम से पूछा, अव्वा आदम तू कहां है,
దేవుడు ఆదాంని అడిగాడు, ఆదామా ఆదామా నువ్వు ఎక్కడున్నావు? నువ్వు ఎందుకు ఆ దాచుకుంటున్నావు?
तू क्यों छिप गया, किसने बोला कि ये फल खाने के लिए?
నిన్ను ఎవరు చెప్పారా పండు తినమని? అయ్యా నేను తప్పు చేశానయ్యా, నేను తప్పు చేశానయ్యా, నన్ను క్షమించయ్యా ఆ నన్నుంటే ఈరోజు పరిస్థితే వేరుగా ఉండేది.
ओ परमेश्वर, हमने गलती किया, मैंने गलती किया, मुझे माफ कर। ऐसा बोला होता तो शायद आज की परिस्थिति अलग था, लेकिन वो बात नहीं बोला, परमेश्वर पर निंदा डाला।
కానీ ఆయన ఆ మాట అనలేదు. దేవుడిపై నిందలేశాడు. ఈరోజు ఇక్కడున్న వారు మీ జీవితాల్లో మీరే పరిస్థితుల్లో ఉన్నా మీ పరిస్థితుల్లో దేవుడికి మనుషులపై నిందలు వేస్తున్నారా?
आज यहां हम सब लोग आपके जीवनों में, आप कौन सी परिस्थिति में क्यों ना हो, तुम्हारी परिस्थितियों के कारण मनुष्यों पे दोष लगाते हो, परमेश्वर पर निंदा करते हो,
దేవుడిపై నింద వేస్తున్నారా? దేవుడి దగ్గర ఎందుకు ప్రార్థిస్తున్నారా?
परमेश्वर के पास बैठकर प्रार्थना करते हो, प्रभु से पूछते हो, प्रभु मेरा जीवन, मेरे जीवन में तू आ, मैं पापी हूं, मुझे क्षमा कर, मुझे उद्धार कर, मुझे पवित्र कर।
దేవుడిని అడుగుతున్నారా? దేవా నా జీవితం, నా జీవితంలో నువ్వు రా, నేను పాపిని, నన్ను క్షమించు, నన్ను రక్షించు, నన్ను పరిశుద్ధపరచు. నన్ను పరిశుద్ధపరిచితే నా ముళ్ళు కలిగిన జీవితాన్ని నువ్వేదైనా తోటగలుగా మార్చగలిగిన దేవుడివి,
मुझे पवित्र करेगा, मेरा जो कांटों का जीवन है तू एदेन के वाटिका के समान बनाएगा।
అంత గొప్ప దేవుడివి.
उतना महान परमेश्वर है वो, परमेश्वर मेरा परमेश्वर है।
ఆ దేవుడు నా దేవుడు అయి ఉన్నాడు కాబట్టి దేవా నన్ను క్షమించు అని నువ్వు ఒక్కసారి అడగగలిగితే నీ ముళ్ళు లాంటి జీవితాన్ని, నీ జీవితంలో ఉన్న కన్నీరు లాంటి జీవితాన్ని
प्रभु मुझे माफ कर। एक बार अगर आप ऐसे बोलोगे, तुम्हारे कांटों का जीवन, तुम्हारे आंसुओं का भरा हुआ जीवन परमेश्वर बदल देगा।
దేవుడు మార్చునుగాక. ఆమేన్.
आमीन।